మోహినీపురంగా బాసిల్లుతున్న మోపిదేవిలో వేంచేసియున్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానంలో జరుగుతున్న పవిత్రోత్సవ సహిత ఆషాఢ కృత్తిక మహోత్సవాలకు విచ్చేయు భక్తులకు స్వాగతం, సుస్వాగతం. జూలై 17వ తేదీ గురువారం నుంచి 19వ తేదీ శనివారం వరకు పవిత్రోత్సవములు ఆలయంలో ఘనంగా ఏర్పాటు చేయడమైనది. జూలై 20వ తేదీ ఆదివారం రోజున శ్రీ స్వామివారి జన్మ నక్షత్రమైన ఆషాఢ కృత్తిక సందర్భంగా విశేషంగా అత్యంత వైభవపేతంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించబడును. శ్రీ అమ్మవార్లను శాకాంబరి అలంకరణలో అలంకరించెదరు. అలాగే సాయంత్రం వరకు జరుగు విశేష పూజా కార్యక్రమాలకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి వీక్షించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి శ్రీ స్వామి శ్రీ అమ్మవార్ల కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. ఇట్లు దాసరి శ్రీరామ వరప్రసాదరావు, డిప్యూటీ కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, చల్లపల్లి ఎస్టేట్ దేవాలయాలు. అనువంశిక ధర్మకర్తలు చల్లపల్లి రాజా వంశీయులు.